హలో అండి అందరికీ, welcome back to my channel Telangana రుచులు. మా ఏం చేస్తున్నామా?
ఈరోజు మా అమ్మాయికి మురముర mixture చేస్తున్నాను. ఉట్టి మురముర తింటే ఏం బాగుంటుందని mixture చేస్తున్నాను. సో ఇప్పుడు దాని ప్రాసెస్ చూద్దాం. సో ఇదండి, కొంచెం ఆయిల్ వేసాను, ఒక స్పూను. దాంట్లో కొంచెం పసుపు వేస్తున్నాను.
పసుపు.
ఇప్పుడు ఇందులో మురుముర వేస్తాను.
ఓకే, జస్ట్ అవి కలర్ వచ్చేదాకనా?
కలర్ కలరు కొంచెం ఏమంటారు, కర్కర్లాడడానికి ఇంకొంచెం క్రిస్పీయా క్రంచీయా? మెల్లగా చెప్తా, గట్టిగా చెప్పు.
గట్టిగానే చెప్తాను. సో పసుపు అది తీసుకున్నాం కదండి, అది మొత్తం మురుమురకు పట్టేదాకా కలుపుకోవాలా?
పట్టేదాకా అవసరం లేదు, జస్ట్ ఇట్లా వేడి అయితే చాలు.
మురుమురకు వద్దామా ఇలా?
అదే వీటికి.
ఓకే,
సో ఇదండి, కొంచెం వేడెక్కనిచ్చాను అంతే, ఎక్కువేం లేదు. ఇదండి, కొంచెం వేడెక్కితే ఏంటంటే కొంచెం ఇట్లా అయిపోతుంది అనమాట, కరకరలాడినట్లు అయిపోతుంది.
క్రంచ్ అవుతుంది.
ఇప్పుడు దీన్ని ఒక దాంట్లో షిఫ్ట్ చేసుకుందాం.
ఓకే, మా మురుమురు ఇప్పుడు మా
ఇప్పుడు ఇవి తాలింపు వేసుకుందాం, పుట్నాలు, కార్న్ అవన్నీ.
ఓకే
సో ఇదండి, ఇప్పుడు కొంచెం కార్న్ వేసుకుంటున్నా,
బాగుంటుంది.
బాగుంటుంది మురుములాకి.
ఈ కార్న్ కూడా టేస్ట్ బాగుంటుంది మంచి.
అంటే ఆన్లోనే ఉందా నీ? సో ఇదండి, ఇక్కడ వేసేస్తున్నాను
సో అన్నీ మిక్స్డ్.
అన్నీ.
సో ఇదండి కార్న్ కూడా ఫ్రై చేసేసుకున్నాము. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని నెక్స్ట్ పల్లీలు వేసుకుంటున్నాం అనమాట. ఇవి కూడా బాగా బ్రౌన్ అవ్వాలమ్మా, మామూలుగా అయితే చాలు.
వేగాలి వేగాలి వేగాలి, లేకపోతే పచ్చివాసన వస్తాయి.
పచ్చివాసన పోయేదాకా వేగాలి.
నాకు అవసరం జస్ట్
ఓకే, సో ఇదండి ఇక్కడైతే మిక్చర్కి టూ ఇంగ్రీడియంట్స్ అయితే రెడీ అయిపోయినాయి. చూద్దాం నెక్స్ట్.
కొంచెం పుట్నాలు వేస్తున్నాను.
ఓకే,
పుట్నాలు కూడా కొంచెం ఆయిల్ అది ఉంటే బాగుంటాయి. ఇందులోనే కొంచెం కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు రెండే ఎండుమిర్చి, ఎక్కువ వేయట్లే.
అమ్మాయికి ఏం తోయట్లేదు అనమాట. ఏం తినాలి ఏం తినాలని నైట్ అంతా ఆలోచించి పొద్దున్నే చేయించుకుంటారు. నైట్ పూట ఆమెకి బ్రెయిన్కి రెస్ట్ ఇస్తుంది అనమాట, ఏం తినాలని ఆలోచించుకోవడానికి. పొద్దున్నే దాన్ని ఇంప్లిమెంట్ చేస్తుంది. సో ఇదండి, కొంచెం వేగితే సరిపోద్ది. సో ఇదండి, ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో వేసేద్దాం.
దీంట్లో మిక్స్ చేసుకుందాం. వేస్తున్నావా మమ్మీ? తాలింపమ్మా
తాలిపోయింది.
అది దాన్ని మిక్సేనా? ఓకే.
ఓకే, సో ఇదండి అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం కారం, కొంచెమే, ఎక్కువ లేదు.
నెక్స్ట్.
కొంచెం సాల్ట్, ఆల్రెడీ మరమర సాల్ట్వే కొంచెం వేసుకోవాలి. కొన్ని సాల్ట్ ఉంటాయి, కొన్ని సాల్ట్ లేని ఉంటాయి.
సో మేమైతే సాల్టెడ్ తీసుకున్నాం కాబట్టి ఇందులో కొంచెం వేసుకుంటే సరిపోతుంది.
ఇందులో కొంచెం
షుగర్,
ఒక చిన్న స్పూన్ షుగర్, స్పూన్ కూడా వేయను, కొంచెం కట్టమిట్టలాగా ఉంటుంది అందుకని బాగుంటుంది. ప్లస్ వచ్చేసి మీ దగ్గర ఏమన్నా మిక్చర్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు.
కొంచెం
మీ దగ్గర ఆప్షన్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం మీ దగ్గర ఉంటే మిక్చర్ వేసుకోవచ్చు, సేవ్ లాగా బాగుంటుంది. కొంచెమే, ఎక్కువ వద్దు.
మా దగ్గర ఉంది, మేము వేస్తున్నాం.
మాకు ఏదో ఒకటి ఉండాలి కంపల్సరీ. ఇప్పుడు దీని అన్నిటిని మిక్స్ చేసుకున్నాం.
చుడువా
జస్ట్ ఇలా అనుకుంటే సరిపోతుంది,
మిక్చర్,
అయిపోతుంది. సో ఇదండి ఏంటది మిక్చర్ అయితే అయిపోయింది. మరమర mixture అయితే కంప్లీటెడ్. చాలా బాగుంటుంది, ఇంట్లో చేసుకున్నాం కాబట్టి అన్నీ ఎక్కువ ఐటమ్స్ ఏం లేవు. పల్లీలు, పుట్నాలు, కార్న్ కార్న్ కరివేపాకు అంతే, ఉప్పు కారం.
కరివేపాకు.
చాలా సింపుల్గా అయిపోతుంది.
మిక్చర్ అనేది మీ ఆప్షన్, అది ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు.
చేసుకోలేకపోతే లేదు, సింపుల్గా అయిపోతుంది. ఈవినింగ్ టీకి కానీ ఈవినింగ్ టైంలో స్నాక్ టైంలో లాగా బాగుంటుంది. Thank you.
So hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.